அப்படியே டிக்கெட் எடுத்தா பா हां இல்லப்பா நந்தினி அந்த சுடுங்க நந்தினி அம்மா நந்தினி அவரு பைட் பண்ணி நம்ம பட்டா மாமுக்பிரா அங்கங்க பேசறீங்க நந்தினி பாயிண்ட்ல ஆ சரி இமா பாவேங்க அம்மா போடங்க இங்க இங்க ஏ விஜயம்மா ரெட்டி <laughs>

பாகம் டார்கெட்

गोपाल कृष्णा, नमः। लड़ाई करते हैं लड़ाई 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 ल மணி நாகராஜ் நாகராஜ் நம்ம கிச்சொப்புடா பாத்துங்க ရှိဘာသာဆန္ဒလားမန္တူကစ္စံဘာလဲပမေရှ်ပမေရှ်ဘာဘောအဲ့လိုအမကြီးရမလို့ကာဒတ်ဘာလဲဘာကြောင့်လဲပါအဲ့ပါဘာလဲ

గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా పేదలకు కానీ లేదంటే ఆరోగ్యపరంగా ఇబ్బంది పడినటువంటి కుటుంబాలకు కానీ ఆర్థిక సహాయం అందించే దాంట్లో ఒక వినూత్నమైనటువంటి పంతాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ప్రతి వారం కూడా దాదాపు ఈ నియోజకవర్గంలో లక్షలాది రూపాయలు వైద్య ఖర్చుల నిమిత్తం ఖర్చు పెట్టుకున్నటువంటి కుటుంబాలకు సహాయం అందజేయడం జరుగుతుంది ముఖ్యమంత్రి సహాయం ద్వారా అందులో భాగంగా ఈ రోజున అరవై మందికి యాభై ఏడు లక్షల తొంభై ఆరు వేల ఏడు వందల యాభై ఐదు రూపాయలు దాదాపు అరవై లక్షల రూపాయలు డబ్బులు ఈ రోజున మంజూరు చేసి అరవై మందికి అరవై కుటుంబాలకు అరవై లక్షల రూపాయల వరకు చేయడం జరుగుతుంది దీంతో కలిసి దాదాపు ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల కాలంలో మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు ఈ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అందజేయడం జరిగింది ఇది ఆల్ టైం రికార్డు ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కానీ ఏ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఏ ముఖ్యమంత్రి కానీ ఇంత పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో సహాయ ఆర్థిక సహాయం అందించినటువంటి దాఖలాలు గతంలో ఎక్కువగా ఉండేది ఇంకా కొద్ది మందికి ఇబ్బంది పడతాను నాకు పాపం బాగా ఇందాక అబ్బాయి చెప్తానండి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటాను ఉంటాను నాకు వరమైన వేలు మాత్రమే వచ్చింది నాకు వడ్డీ కూడా తప్పిపోతాను బహుశా ఏదైనా బిల్డింగ్లు లోపాలు ఉన్నాయేమో కరెక్ట్ చేస్తాం మళ్ళీ ఒకసారి అప్పీల్ చేసేనా ముఖ్యమంత్రి గారితో ఆ కుటుంబానికి సహాయం చేసేటువంటి పరిస్థితి తీసుకుపోతామని చెప్పేసి కూడా ఆర్థిక లోటునటువంటిది ప్రభుత్వం నడుపుతున్నప్పటికీ ముఖ్యమంత్రి సహాయం ద్వారా పేదలకు కావచ్చు లేదంటే ఆరోగ్యపరంగా ఇబ్బంది తలెత్తి ఆసుపత్రిలో వైద్య ఖర్చుల నిమిత్తం ఆరోగ్యశ్రీ కింద రానటువంటి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద రానటువంటి చికిత్సల నిమిత్తంగా ఖర్చు పెట్టుకున్నటువంటి వాళ్లకు ఇద్దో అధికంగా సాయం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి నియోజకవర్గంలో ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం అంతేకాకుండా ప్రతిపక్షాలు ఆలోచన చేసుకున్నాం ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు ఈ రోజున ఇది ఒక చర్చనీయాంశం ఈ నియోజకవర్గం వారం వారం ఇన్ని లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అందించడం గతంలో ఎప్పుడైనా జరిగిందా కొన్ని ఆలోచన తలం పైన వచ్చిందా ఇన్ని చేస్తున్నప్పటికి కూడా ఇప్పటికీ వ్యక్తిగతంగా దూషణ చేసేదానికి మీరు తెలుగుతున్నారు తప్పితే నిర్మాణాత్మకంగా మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో మీరు రాజకీయాలు చేస్తారు ఇప్పటికి కూడా కులాల మధ్యనో మతాల మధ్యనో వ్యక్తిగతంగా లేనటువంటి అబద్ధాలు నిందలు వేయడం ద్వారా మీరు రాజకీయాలు లబ్ధి పొందాలనుకుంటున్నారు కానీ వాస్తవానికి దగ్గరగా రాజకీయాలు చేయలేకపోతున్నారు రాజకీయాలు మాట్లాడలేకపోతున్నారు కనీసం ఆలోచన కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాబట్టి కళ్ళు తెచ్చుకొని చూసుకోండి ప్రజలు తెలివైనటువంటి వాళ్ళు విజ్ఞులు అన్నీ గమనిస్తూ ఉంటారు మంచేది ఏది మంచి చేసే వాళ్ళు ఎవరు చెడు చేసేవాళ్ళు మంచి చేసే ప్రభుత్వం ఏది మంచి చేసే చెడు చేసే ప్రభుత్వం అయితే మంచి చేసే నాయకుడు ఎవరు మంచి ఆలోచన చేసేటువంటి నాయకుడు ఎవరు వాళ్ళ కోసం ఆలోచన చేసేటువంటి నాయకత్వం లేదనేది ఒక సుస్పష్టమైనటువంటి ఆలోచన ప్రజల్లో ఉంది తస్మాత్ జాగ్రత్త వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులారా కా శ్రేణులారా ఈ నియోజకవర్గంలో ఒక తప్పుడు వ్యవహారం తప్పుడు సాంప్రదాయం తెరలైపోతున్నారు ఎవరేస్తలైనా అమ్ముకుంటా అంటే వాళ్ళ ఆస్తులకి ఈ రాజకీయ ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని ఆర్థికంగా బలపొందకూడదు వ్యాపారాలు చేసుకోకూడదని మతాన్నో కులాన్నో తప్పుడు పత్రాలను స్పష్టీకరించి అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినారు చట్టం తను పని తాను చేసుకుపోతుంది దానికి అక్కడ ఇబ్బందులు ఉండవు అంతేగాని చట్టం తన పని తాను చేసుకో అంతేకాకుండా బైపాస్ కో ప్రజల కోసం రెండు వందల యాభై కోట్ల రూపాయలు డబ్బులు వెచ్చించి నిర్మిస్తే అది మా ప్రభుత్వంలో టెండర్ ప్రాసెస్ అవుతే పూర్తి చేయనటువంటి పరిస్థితులకు ఎందుకు పోయిందంటే ఆ రోజున మీ ప్రభుత్వం చేతగాంతడం వల్ల మీ ప్ర ప్ర ప్రజాప్రతినిధి చేతగాంతం మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఓ వైపున మేము క్లియర్ చేసేసి సమస్యలు పెండింగ్ ఉన్నటువంటి సమస్యల్ని పూర్తి చేసి ట్రాఫిక్కు సంతరాయం లేనటువంటి పరిస్థితి కల్పించి రెండవ వైపున పోతే కుటిలమైనటువంటి రాజకీయ నేతలు మీకు చెందినటువంటి భూములు ఉన్నాయని చెప్పేసి మళ్ళీ హైకోర్టును ఆశ్రయించారు రెండు రోజుల క్రితం హైకోర్టులో అది కూడా కొట్టువేయడం జరిగింది వచ్చే రోజుల్లో ఆ సమస్య కూడా పూర్తి చేస్తాం అది మా ప్రభుత్వం యొక్క ఆలోచన మా ముఖ్యమంత్రి గారి ఆలోచన తదనుగుణంగా మా స్థాయిలో ఎమ్మెల్యేగా మా ఆలోచన కానీ మా కింది స్థాయి నాయకుల ఆలోచన కానీ ప్రజలకు మంచి చేయాలని మా పట్టుదల ప్రజలకు సౌకర్యాలు కల్పించాలని మా పట్టుదల ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేది మా పట్టుదల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలనేది మా పట్టుదల ఇన్ని రకాలుగా మంచి ఆలోచన చేసేటువంటి పార్టీ కానీ ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పొరుగు తీరింది మీరు అరాచకమైనటువంటి పాలన అందించినందుకే ఐదు సంవత్సరాలు నూట యాభై యొక్క సీట్లు ఇచ్చినటువంటి మీకు ఐదు సంవత్సరాల పరిపాలన తర్వాత మధ్యలో ఐదు కొట్టేసి పదకొండు సీట్లు ఇచ్చినటువంటి పరిస్థితులు మీరు మర్చిపోవద్దు అని చెప్పేసి హెచ్చరికని తయారీ చేస్తాం మళ్ళీ మీరు కొనసాగింది ఇదే రకమైనటువంటి వ్యవహార చేయమని మొదలైన మీరు ఆలోచన చేస్తే బహుశా మీరు పదే పదే చెప్తారంటారు కేవలం ఆరు వేల చిల్లరే కదా అని చెప్పేసి మీరు ఏడు వందలతో కూడా గెలిచినారు ఆ రోజు కేవలం ఏడు వందలే మీరు అనుకోలే ఆరు వేల చిల్లరైనా ఏడు వందలైనా వచ్చే రోజుల్లో మీరు ఈ రకమైనటువంటి మీరుండి ఇదే రకంగా మేము పనిచేస్తే ఆ ఆరు వేల చిల్లర అరవై వేల చిల్లర ఏది గ్యారెంటీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తాను